Welcome to N R Biology YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలను డిస్కస్ చేద్దాం. ఇంకా ఎవరైనా మన N R Biology YouTube channel subscribe చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయగలరు. ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం ఆపరేషన్ చిన్ సింధూర్పై ఆర్మీ చీఫ్. సో ఆపరేషన్ సింధూర్పై త్రివిధ దళాల సమన్వయానికి నిదర్శ నిదర్శనమని army chief general Upendra Dwivedi. So ఇక్కడ మనం ముందుగా గుర్తుంచుకోవాల్సింది మన ఆర్మీ చీఫ్ ఎవరు? జనరల్ ఉపేంద్ర ద్వివేది. మరి ఈ టాపిక్లో ఏం డిస్కస్ చేస్తున్నామంటే మనం భారత సైనిక్ సంసిద్ధత దీని ద్వారా స్పష్టమైంది అని పేర్కొన్నారు. ఏం ద్వారా స్పష్టమైంది మరి అంటే ఆర్ భద్రతా సవాళ్లను ఎదుర్కోవడంలో భారత సైనిక్ సంసిద్ధతమైంది. ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ అనగా కూడా మనం గుర్తుంచుకోవాలి ఎవరెవరి మధ్య జరిగింది అనేది. సో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధాన్ని మనం ఆపరేషన్ సింధూర్గా ఉంచాలి. దీనిలో ఒక ఎనభై ఎనిమిది గంటల పాటు సాగిన ఆపరేషన్ అనేది ఆపరేషన్ సింధూర్. అలాగే C D chief defence so C D S Viksit Bharat అని మన అనిల్ చౌహాన్ గారు. ఆర్మీ చీఫ్ వేరు, అలాగే త్రివిధ దళాల అధిపతి అని ఉంటారు. అనిల్ చౌహాన్ త్రివిధ దళాల అధిపతి అనిల్ చౌహాన్, అలాగే army chief general Upendra Dwivedi. So ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది మూడు విషయాలండి ఈ వార్తలో మనకు. మన కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, స్టాక్ జీకేకి సంబంధించి కావచ్చు, సో కరెంట్ జీకేకి సంబంధించి ప్రస్తుత ఆర్మీ చీఫ్ ఎవరు ఒకటి, ఆపరేషన్ సింధూర్ ఏ ఏ దేశాల మధ్య జరిగింది, Bharat Pak. So next C D S అనగా త్రివిధ దళాల అధిపతి ఎవరు అని కూడా మనకు కొన్నిసార్లు కరెంట్ జీకే నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. దాన్ని మనం అనిల్ చౌహాన్. సో నెక్స్ట్ మధుమేహానికి హెర్బల్ పానీయం. సో ప్రపంచవ్యాప్తంగా మధుమేహం అనేది చాలా విపరీతమైన సమస్య ఇది. సో భారతదేశం నిన్నటి వీడియోలో మనం చూసినాం, రెండవ స్థానంలో ఉంది ఆర్థిక భారాలలో. అంటే మధుమేహం ద్వారా కలిగే ఆర్థిక భారాలలో భారత్ రెండవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో అమెరికా, మూడవ స్థానంలో చైనా. సో ఈరోజు కూడా మనం ఒకటి మధుమేహానికి సంబంధించిన అంశం గురించి డిస్కస్ చేసినప్పుడు మధుమేహం నేడు ప్రపంచ సమస్యగా మారింది. భారత్లో పది కోట్ల మందికి పైగా ఈ వ్యాధితో బాధపడుతున్నారు. జనరల్గా చెప్పాలంటే మధుమేహం అనేది ఒక వ్యాధి కాదు. మధుమేహం అనేది ఒక వ్యాధులకు సంబంధించిన రోగ నిరోధక శక్తి తగ్గిస్తుంది. మన బ్లడ్ లోపల ఏమవుతుందంటే షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. దానివల్ల వైట్ బ్లడ్ సెల్స్ యొక్క సంఖ్య తగ్గడం వలన మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఏదైనా డిసీజెస్ కానీ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ మనకు అటాక్ చేసినప్పుడు క్యూర్ కావు. సో ఇది చాలా పెద్ద సమస్య. దీనికి ప్రధాన కారణం మన యొక్క ఆహారపు అలవాట్లు. మనం ఎక్కువగా కార్బోహైడ్రేట్కి సంబంధించిన ఫుడ్ని తీసుకోవడం వలన బాడీలో గ్లూకోజ్ అనేది ఫ్యాట్స్ రూపంలో స్టోరేజ్ ఉంటుంది. ఓకే, సో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో గల జువాలజీ విశ్వవిద్యాలయ మైక్రోబయాలజీ విభాగం గెస్ట్ ఫ్యాకల్టీ సభ్యురాలైనటువంటి డాక్టర్ రూపాలి దత్ ఈ సమస్యకు సహజ పరిష్కారంగా హెర్బల్ పానీయాన్ని రూపొందించారు. మరి దేంతో తయారు చేశారు? సో బొప్పాయి ఆకులను పులియబెట్టడం ద్వారా ఈ పానీయాన్ని తయారు చేశారట. సో మనం బొప్పాయి ఆకులను పులియబెట్టడం ద్వారా వచ్చినటువంటి హెర్బల్ పానీయంను మధుమేహంను తగ్గించడానికి ఒక ఔషధంగా వాడతారు. నకిలీ మద్యానికి చెక్ పెట్టేలా లీన్. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో మద్యం సంబంధించిన రాష్ట్రంలో నకిలీకి సంబంధించినది రావద్దు అనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం కొత్తగా liquor identification number LIN liquor identification number ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ఇకపై ప్రతి మద్యం సీసాపై బ్రాండ్, బ్యాచ్, లైన్, తయారైన దే తేదీ, నెల, సంవత్సరం, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు అనేది కూడా ప్రచురిస్తారంట. సో దీంతో ఆ వివరాలతో మనం లిన్ నంబర్ని కనిపిస్తుంది. సో సామాన్యులు సైతం గుర్తించగలిగేలా ఈ వివరాలు సింపుల్గా ఉంటాయని ఎక్సైజ్ అధికారులు తెలిపారు. నెక్స్ట్ అన్నపూర్ణ తెలంగాణ రికార్డు స్థాయిలో రెండు కోట్ల నలభై లక్షల టన్నుల ధాన్యం దిగుబడి. అర్ధగణాంక శాఖ ముందస్తు అంచనా ప్రకారం దేశంలో ఖరీఫ్లో ఎంత సాగు అవుతుంది?
రబీలో నెక్స్ట్ ఎంత సాగు అవుతుంది అనేది వాటికి సంబంధించిన కొన్ని రాష్ట్రాలు ఇచ్చారు. ముందుగా ఉత్తరప్రదేశ్ నూట తొంభై నాలుగు లక్షల టన్నులు, పంజాబ్ సో నూట ముప్పై ఆరు, సో నెక్స్ట్ పశ్చిమ Bengal one one eight. So మన తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ ఉంది. So ninety six point three ఫైవ్తో తెలంగాణ fifth ప్లేస్లో ఉంది. ఓకే, సో ఇది. నెక్స్ట్ ప్రముఖ కవయిత్రి ధనరాజ రాజకుమారి ఇందిరాదేవి ధనరాజ్గిర్ కన్నుమూత. ఈమె హైదరాబాద్కు సంబంధించిన మేడం గారు. సో ధనరాజ్ గిర్ నైంటీ సిక్స్ మంగళవారం హైదరాబాద్ గోషామహల్ ప్రాంతంలోని జ్ఞాన్ బాగ్ ప్యాలెస్లో కన్నుమూశారు. మరి ఈమె యొక్క విశేషత ఏంటిది? సో విశేషత అనగా ఈమె ప్రముఖ కవయిత్రి. సో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆమె మొదటి కవితా సంపుటి the apostle అనే పేరుతో ప్రచురించారు. So next nineteen sixty five nineteen sixty సిక్స్లో ఆమె పుస్తకాలు చాలా ప్రచురితమయ్యాయి. ఈవిడ గారు మనకు ఆంధ్రప్రదేశ్ హిందీ అకాడమీ మొదటి అధ్యక్షురాలుగా, ఉర్దూ అకాడమీ చైర్పర్సన్గా కూడా పనిచేశారు. సో ఇది. నెక్స్ట్ క్రీడా వార్తలకు సంబంధించినది. కోచ్లకు టాప్స్ గోపీచంద్ కమిటీ సిఫార్సు. సో గోపీచంద్ పుల్లెల గోపీచంద్ భారత బ్యాడ్మింటన్ చీఫ్ కోచ్ సో నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దీంట్లో ఏంటంటే భారత క్రీడారంగంలో శిక్షకుల ప్రమాణాల అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేందుకు జాతీయ badminton chief coach Pullela Gopichand గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ కీలక ప్రతిపాదనలు చేసింది. సో మరి ప్రతిభావంతులైన క్రీడాకారుల కోసం అమలు చేస్తున్న టార్గెట్ ఒలింపిక్ పోడియం స్కీమ్స్ తరహాలోనే శిక్షకులకు కూడా అంటే కోచ్లకు కూడా కోచ్ టాప్స్ పథకాన్ని ప్రవేశపెట్టాలని సిఫార్సు చేశారు. నెక్స్ట్ పాక్ చైనా ఒప్పందం చెల్లదు. షక్సాగామ్ వ్యాలీపై భారత్ పునరుద్ఘాటన. వివాదాస్పద షక్సాగామ్ లోయలోని ప్రాంతం తమ దేశంలో భాగమేనని చైనా చేసిన వాదనను భారత్ మరోసారి తిప్పికొట్టింది. సో ఇక్కడ మనకు పంతొమ్మిది వందల అరవై మూడులో పాకిస్తాన్ చైనా మధ్య జరిగిన ఒప్పందం చట్టవిరుద్ధమని ఆర్మీ చీఫ్ జనరల్ the Upendra Dwivedi గారు తెలిపారు.
Tiger సఫారీలో పర్యాటకుల ఉత్కంఠ. సో ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ ఖేరీ జిల్లాలో గల దుద్వా పులుల అభయారణ్యం. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి, కరెంట్ స్టాక్ జీకే, దుద్వా పులుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో కలదు? ఉత్తరప్రదేశ్. సో నెక్స్ట్ ఆదివారం సఫారీ యాత్రలో ఉన్న పర్యాటకులు కొండ చిలువను నోట కరుచుకొని పోతున్న పులిని దగ్గరగా చూసి ఉత్కంఠకు గురయ్యారు. సో జనరల్గా ఏడు అడుగుల కొండ చిలువ పులి కోరల నుంచి తప్పించుకునేందుకు విలవిలలాడింది. Next Buddhagaya special Neera chai. So బీహార్లోని బుద్ధగయాలో విక్రయించే నీరా చాయ్ అనేది దేశ విదేశాల పర్యాటకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. అంటే సుప్రసిద్ధ మహాబోధి ఆలయ సమీపంలో రజనీష్ పటేల్ అనే వ్యక్తి ఈ టీ స్టాల్ నడుపుతూ సూర్యోదయానికి ముందే ఈత చెట్టు నుంచి తీసే నీరాతో టీ తయారు చేసే దుకాణం బుద్ధగయాలో ఇదొక్కటే. కొత్త ఏడాది మొదలయ్యాక రోజుకు దాదాపు నలభై వేల మంది పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. సో ఇది ఈ రోజుకు సంబంధించిన వార్తలు. సో మరికొన్ని వార్తలతో మనం రేపటి వీడియోలో కలుద్దాం. రేపటి అంశాలు కూడా చర్చిస్తూ thank you for watching and please watch and download N R Biology app from the Play Store and also share to your friends. అలాగే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్కి సంబంధించిన ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తెలంగాణ మరియు ఆంధ్రాలో NR Biology యాప్లో రన్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫ్రీ టెస్ట్ రాయండి. సో మనం ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను ఫాలో అవుతూ టెస్ట్ సిరీస్ను ప్రిపేర్ చేస్తున్న ఏకైక టెస్ట్ సిరీస్ మనొకటి మాత్రమే. సో కంప్లీట్ నూతన సిలబస్ ఆధారంగా చేయడం జరుగుతుంది. సో వాటికి యాప్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Please download and subscribe my YouTube channel. Thank you for watching.